తులసి నరేష్ల ఎంగేజ్మెంట్ జరిగిపోవడంతో ఇక అప్పుడు నరేష్, అత్తయ్య గారు మామయ్య గారు, నేను ముందుగానే చెప్పాను కదా, 2 రోజుల్లో తులసికి నాకు పెళ్లి జరిగిపోవాలి, మేము అర్జెంటుగా అమెరికాకి వెళ్ళిపోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు అలాగే బాబు, తప్పకుండా మీరు అన్నట్టుగానే అదే ముహూర్తానికి మీ పెళ్లి జరిపిస్తాము, కాకపోతే కనీసం పెళ్లి రోజైనా మీ తల్లిదండ్రులను తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య గారు అదంతా నేను చూసుకుంటాను, ఎలాగైనా సరే మా వాళ్ళను పెళ్లి టైంకి ఇక్కడికి రప్పిస్తాను, మా వాళ్ళ సమక్షంలోనే తులసి మెడలో నేను తాళి కడతాను అని చెప్పి నరేష్ చెప్పడంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా సంతోషపడిపోతూ ఉంటారు. సరే అండి, నేను ఇక వస్తాను, పెళ్ళికి మీరు ఎక్కువగా ఏమీ కష్టపడద్దు, గుడిలో అన్ని ఏర్పాట్లు కూడా నేనే దగ్గరుండి చూసుకుంటాను, జస్ట్ మీరు తులసిని రెడీ చేసి మీరు కూడా గుడికి వచ్చేస్తే అంతే చాలు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్, చూసారా అమ్మా, ఇప్పటి వరకు మీరు బావగారి గురించి ఎంతగానో టెన్షన్ పడిపోయారు, కానీ బావగారిది ఎంత మంచి మనసో చూశారు కదా, మనకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి గుడిలోనే పెళ్లి పెట్టుకుందామని అన్నారు, గుడిలో ఏర్పాట్లు కూడా ఆయనే దగ్గరుండి చూసుకుంటానన్నారు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. నరేష్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మొత్తానికి తులసి పెళ్లి జరగబోతుంది అమ్మయ్య అని చెప్పి కీర్తి వాణి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. వాణి పెళ్లి కొడుకు గురించి మాట్లాడుతూ, అసలు ఆ పెళ్లి కొడుకు ఏంటి అంత హడావిడిగా ఉన్నాడు, అంత అర్జెంటుగా తులసిని తీసుకుని అమెరికాకి వెళ్ళిపోయి ఏం చేస్తాడని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు సంతోష్ వాణి మీద మండిపడుతూ, నీకు ప్రతి ఒక్కరి గురించి అనుమానంగానే ఉంటుంది, బావగారు అక్కడ చాలా పెద్ద ఉద్యోగం చేస్తున్నారు, పెద్ద కంపెనీలో లక్షల్లో జీతం, మరి వాళ్ళు ఎక్కువ రోజులు లీవ్ ఎందుకు ఇస్తారు, అందుకే ఆయన అంతలా తొందరపడుతున్నారు అని చెప్పి సంతోష్ చెబుతూ ఉంటాడు. నరేష్ ఎంతో సంతోషంగా భార్గవ్ సువర్ణిక వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఇదిగోండి చూడండి, మీరు చెప్పినట్టుగానే నేను తులసితో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాను, తులసి నా వేలికి తొడిగిన రింగ్ అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సువర్ణిక భార్గవ్ ఇద్దరు వెరీ గుడ్ అని చెప్పి నరేష్ని పొగుడుతూ ఉంటారు. నా అమౌంట్ నాకు ఇస్తారా అని చెప్పి నరేష్ అంటూ ఉంటే, అమౌంట్ ఇవ్వాల్సింది ఇప్పుడు కాదు, పెళ్ళి పూర్తయిన తర్వాత, ఎలాగో 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టించావు కదా, తులసి మెడలో నువ్వు 3 ముళ్ళు వేయగానే అప్పుడు నీకు కావాల్సిన డబ్బు మేము ఇస్తాము అని చెప్పి సువర్ణిక భార్గవ్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. కనీసం పెళ్లి ఖర్చుకైనా కొంత డబ్బు ఇవ్వండి, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి నరేష్ అంటూ ఉంటే, ఇదిగో ఈ 50,000 తీసుకో, ఎలాగో గుడిలోనే పెళ్ళి అంటున్నావు కదా, పెళ్లి ఖర్చులు కూడా పెద్దగా అవ్వవు కాబట్టి వీటితో అడ్జస్ట్ అవ్వు అని చెప్పి సువర్ణిక భార్గవ్ ఇద్దరు నరేష్కి చెప్తూ, మేము చెప్పిందంతా గుర్తుంది కదా, పెళ్లి జరిగిన తర్వాత నువ్వేమీ ప్లేట్ మార్చావు కదా అని చెప్పి సువర్ణిక అంటూ ఉంటే, లేదు మేడం, పెళ్లి తర్వాత ఖుషిని మీకు అప్పగించాలి, తులసిని తీసుకొని నేను దుబాయ్కి వెళ్ళిపోతాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో దుబాయ్కి వెళ్ళిపోతావా, దుబాయ్కి వెళ్ళి ఏం చేస్తావని చెప్పి సువర్ణిక అంటూ ఉంటే, అదంతా చెప్పకూడదు లేండి మేడం, అయినా మీకు ఖుషిని అప్పగించిన తర్వాత తులసి నా భార్య కాబట్టి నా భార్యతో నేను ఎక్కడికైనా వెళ్తాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఏంట్రా తాళి కట్టక ముందే ఆ తులసి మీద ప్రేమ పొంగుకొస్తుందా అని చెప్పి సువర్ణిక అంటూ ఉంటుంది. ప్రేమ వీడి బొందన, ఆల్రెడీ ఇంతకు ముందు వీడు 2-3 సార్లు పెళ్లి చేసుకున్నాడు. ఇదేమైనా వాడికి మొదటిసారి జరగబోతున్న పెళ్ళ? గతంలో ఆ ఇద్దరు అమ్మాయిలని వీడు దుబాయ్కి అమ్మేశాడు కదా, అలాగే తులసిని కూడా అమ్మేయడానికి ప్లాన్ చేస్తున్నాడేమో అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. ఇక నరేష్ సిగ్గుపడుతూ ఉంటే అప్పుడు సువర్ణిక, నువ్వు ఆ తులసిని ఏమైనా చేసుకో, కానీ ఖుషిని మాత్రం మాకే అప్పగించాలి అని అంటూ ఉంటే, ఆ పిల్లని నేనేం చేసుకుంటాను మేడం, ఖచ్చితంగా మీకే అప్పగిస్తాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. మరోపక్క రాత్రిపూట తులసి జరగబోయే పెళ్లి గురించి బాధపడుతూ ఉంటుంది. నేను పెళ్ళికైతే ఒప్పుకున్నాను, కానీ పెళ్లి తర్వాత నా జీవితం ఏ మలుపు తిరుగుతుందోనని ఒక పక్క భయంగా ఉంది. కానీ నా వల్ల ప్రతి క్షణం అమ్మ నాన్న ఇద్దరు కూడా బాధపడుతున్నారు. బంధువుల నుండి, తెలిసిన వాళ్ళ నుండి ఎన్నో మాటలు పడుతున్నారు. ఈ సమస్యకి నా పెళ్ళే పరిష్కారం. అతను ఎలాంటి వాడైనా సరే తల వంచుకొని తాళి కట్టి చేసుకుంటాను అని చెప్పి తులసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. 2 రోజుల తర్వాత గుడిలో తులసి నరేష్ల పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక లక్ష్మి కుటుంబం అలాగే గోదాదేవి కళ్యాణం జరిపించడం కోసం అని చెప్పి బస్వరాజు, కనిష్క కుటుంబం వీళ్ళందరూ కూడా గుడికి వస్తారు. లక్ష్మి బస్వరాజును చూడగానే బాగున్నారు అన్నయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, బాగున్నానమ్మా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి, ఈరోజే తులసికి పెళ్లి జరగబోతుంది అన్నయ్య గారు, అబ్బాయి అమెరికాలో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్, అబ్బాయికి ఎక్కువగా లీవ్స్ లేకపోవడంతో చాలా హడావిడిగా బంధువులు ఎవరిని పిలవకుండానే పెళ్లి జరిపిస్తున్నాం అన్నయ్య గారు. ఇప్పటి వరకు మా బంధువులు ఎవరూ లేరని మేము బాధపడ్డాము, కానీ ఇప్పుడు మీరు అనుకోకుండా గుడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీది చాలా మంచి మనసు, మీ చల్లని మనసుతో మా తులసిని ఆశీర్వదిస్తే తనకి అంతా మంచి జరుగుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తులసి బస్వరాజు కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే అప్పుడు బస్వరాజు అక్షింతలు వేసి తులసిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇక తులసి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత సిద్ధు, తులసి ఆ నరేష్ని నేను వాడి నిజ స్వరూపం బయట పెట్టిన తర్వాత కూడా పెళ్లి చేసుకోబోతుందా అని చెప్పి షాక్ అవుతూ తులసిని పక్కకు తీసుకువెళ్ళి, తులసి ఏంటి నువ్వు చేస్తుంది? వాడు ఎంత నీచుడో, వాడు ఎలాంటి వాడో చెప్పిన తర్వాత కూడా నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడడం ఏంటి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, ఏం చేయమంటారండి నన్ను, నా పరిస్థితి మీకు తెలీదు. మా అమ్మా నాన్న ఇప్పటికీ నాకు పెళ్ళవ్వడం లేదని చాలా బాధపడుతున్నారు. అందుకే ఈసారి నేను అతను ఎలాంటి వాడైనా సరే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. దయచేసి ఇక్కడ అనవసరంగా గొడవ చేసి నా పెళ్ళి ఆపాలని చూడకండి అని చెప్పి తులసి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. మరోపక్క కనిష్క బస్వరాజు దగ్గరకు వచ్చి, ఏంటంకుల్ అది నా శత్రువు అని తెలిసి కూడా దాన్ని అక్షింతలు వేసి మరీ దీవిస్తున్నారేంటి, అంటే దానికి మంచి జరగాలని కోరుకుంటున్నారా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో బస్వరాజు, అమ్మ కనిష్క, ఆ అమ్మాయి నీ శత్రువు అయ్యుండొచ్చు, కానీ కాసేపట్లో తనకి వేరే అతనితో పెళ్లి జరగబోతుంది. ఒక్కసారి అతనితో పెళ్లి జరిగిపోతే సిద్ధుకి నీకు ఇక ఏ అడ్డు ఉండదు. ఆ తర్వాత ఎంతో ఘనంగా నీకు సిద్ధుకి పెళ్లి జరిపించవచ్చు. అందుకే నేను ఆ అమ్మాయిని అలా మంచితనంగా ఆశీర్వదించాను అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, అవును అంకుల్ మీరు చెప్పింది కూడా కరెక్టే, తనకు పెళ్లి జరిగిపోతే సిద్ధు తన గురించి ఆలోచించడం మానేస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క తులసి ఎంత చెప్పినా సరే నరేష్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడడంతో అప్పుడు సిద్ధు, లేదు తులసి, నా కంఠంలో ప్రాణం ఉండగా నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను, ఎలాగైనా సరే ఈ పెళ్లి ఆపి తీరుతాను అని చెప్పి పోలీసులకు ఫోన్ చేసి గుడికి రమ్మని వాళ్ళని పిలిపిస్తూ ఉంటాడు. మరో పక్క గుడిలో గోదాదేవి కళ్యాణం జరిగే ముందు పంతులు గారు అందరికీ ఒక విషయం చెప్తూ ఉంటారు. చూడండి, ఇప్పుడు నేను మీ అందరి మీదకు ఈ మాలని విసురుతాను. ఈ పూలమాల ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళే గోదాదేవి కళ్యాణంలో పాల్గొనాలి. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి కోనేటిలో స్నానం చేసి అప్పుడు మీరు పూజలో పాల్గొనాలి అని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు, జాను, జై వీళ్ళందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ అలా దండం పెట్టుకుంటూ ఉండగా తులసి, సిద్ధు ఇద్దరు పక్క పక్కన నిలబడ్డంతో పంతులు గారు పూలమాల విసరగానే తులసి సిద్ధుల మెడలో ఆ మాల పడిపోతుంది. ఇక దాంతో పంతులు గారు, మీ ఇద్దరి మెడలో పూలమాల పడింది కాబట్టి ఈ సంవత్సరం మీరిద్దరే కళ్యాణంలో పాల్గొనబోతున్నారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటే లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ తులసి, ఆ పూలమాల నీ మెడలో పడిందంటే ఈ సంవత్సరం నీకున్న కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి అన్నమాట. ఆ అమ్మవారి దయ నీ మీద ఉంది కాబట్టే ఎవరికి దక్కని అదృష్టం నీకు దక్కింది అని చెప్పి లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళిద్దరూ కూడా అంటూ ఉంటారు. ఆ తర్వాత మీరు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిరండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో సిద్ధు, తులసి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్కకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. కాసేపట్లో దీనికి పెళ్లి జరగబోతుందని తెలిసినా కూడా ఎందుకో దాన్ని సిద్ధుని అలా పక్క పక్కన చూసి నా మనసు సహించలేకపోతుంది. అయినా అసలు వాళ్ళిద్దరి మెడలో పూలదండ పడడం ఏంటి అని చెప్పి కనిష్క ఎంతగానో ఈర్ష్యపడుతూ ఉంటుంది. సిద్ధు, తులసి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. సిద్ధు తులసితో మాట్లాడుతూ, తులసి, ఆ నరేష్ని పెళ్లి చేసుకోవడమే నీ ఫైనల్ నిర్ణయమా అని చెప్పి అంటూ ఉంటే, అవును, అతన్ని పెళ్లి చేసుకోవడమే నా ఫైనల్ నిర్ణయం. దయచేసి ఇంకా నా విషయంలో జోక్యం చేసుకోవద్దు. మనమిద్దరం ఇలా మాట్లాడుకోవడం ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలా తులసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత కోనేటిలో స్నానం చేయడం కోసం అని చెప్పి నీళ్ళలోకి దిగుతుంది. అప్పుడు సిద్ధు కూడా నీళ్ళల్లోకి దిగుతూ ఉంటాడు. తులసి అలా నీళ్ళలో నుండి 3 సార్లు మునిగి స్నానం చేస్తూ ఉంటుంది. తను 2 సార్లు నీళ్ళల్లో మునిగిన తర్వాత మూడవసారి మునిగి పైకి లేచేసరికి మెడలో తాళి ఉంటుంది. ఇక తులసి మెడలో ఉన్న తాళిని చూడగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ తులసి, నీ మెడలోకి ఆ తాళి ఎలా వచ్చిందమ్మా అని చెప్పి లక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును తులసి, నీ మెడలో ఆ తాళి కట్టింది ఎవరు అని చెప్పి కీర్తి, వాణి వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. అవును, ఇదేంటి, నేను కోనేటిలోకి దిగి స్నానం చేసేటప్పుడు నా మెడలో ఈ తాళి లేదు కదా, మరి ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఉంటే ఆ తాళి నేనే కట్టాను అని చెప్పి అప్పుడే సిద్ధు ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.